శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రాశి ఫలాలు తెలుసుకునే ముందు మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దాంతోపాటు మరి ఒక విషయం ఏంటంటే, ఇక పరిహారాల వైపు కనుక వచ్చినట్లయితే మీరు ప్రతిరోజు ఏవైతే పరిహారాలు చేస్తున్నారో అవే కంటిన్యూ చేస్తూ ఉండండి. సమయం ఏంటంటే కాస్త ప్రతికూలంగా అనుకూలంగా అవుతూ ఉంటది. దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి, ఏ విధంగా దాంతో మనం పోరాడాలి, అది మనం తెలిసి ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి క్యారెక్టర్ వేరే వేరేలా ఉండడం వల్ల సమస్యని చూసే దృష్టికోణం కూడా మారుతుంటది. కాబట్టి ప్రతి ఒక్కరికి సమస్య ఒకేలా ఉండదు, వేరే వేరేలా తప్పకుండా ఉంటుంటది. ఇక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు లోపల ఆఖరి పదిహేను రోజులు కనుక మీరు చూసుకున్నట్లయితే ఎంతో కాస్త కొన్ని విషయాల లోపల కొందరికి సంతోషంగా ఉండబోతుంటది, మరి కొందరికి కొన్ని కొత్త కొత్త ప్లాన్స్ చేయబోతున్నారు. కొత్త కొత్త విషయాల గురించి అంటే టెక్నాలజీతో కావచ్చు, వ్యక్తిగత పర్సనల్ డెవలప్మెంట్ వల్ల కావచ్చు, ఏదో ఒకటి నేర్చుకోవాలని తాపత్రయం ఏదైతే ఉందో అది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికైతే పెరుగుతూనే ఉంటుంటది. దానిలో కొందరికి భయం కూడా పెరిగే ఉంటుంటది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు చూస్తూ చూస్తూ గడిచిపోవడం వల్ల ఎలా సమయం గడిచిపోయిందో అస్సలు ఎవరికి తెలిసి రాలేదు. కానీ కొందరు ఈ రెండు వేల ఇరవై మూడు లోపల చాలా అంటే చాలా ఆనందం అయితే పొందారు. మరి కొందరు అయితే చాలా చాలా అయితే కఠినమైన సమయం అయితే తప్పకుండా చూసి ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో పదిహేను రోజులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఏ రాశి వారికి అది తెలుసుకుందాం. దానికన్నా ముందు గ్రహస్థితి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. గ్రహస్థితి ఎలా ఉందో చూసుకుందాం. చూసుకున్నట్లయితే మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. మేష రాశి లోపల దేవగురు బృహస్పతి ఈ ఆఖరి పదిహేను రోజుల వరకు వక్రీనే ఉండబోతున్నాడు. థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు రాత్రి దేవగురు బృహస్పతి వక్రగతిని వదిలేసి మార్గిగతిలో రాబోతున్నాడు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ శని కుంభరాశిలో ఉండబోతున్నాడు. దాంతో పాటు కుజుడు కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి లోపల ఉండబోతున్నాడు. ట్వంటీ సెవెంత్ డిసెంబర్ వరకు కుజుడు వృశ్చిక రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక ధనుసు రాశి లోపల ముందు నుంచే రవి ఉండబోతున్నాడు. ముందు నుంచే బుధుడు కూడా ధనుసు రాశిలో ఉండబోతున్నాడు. శుక్రుడు కూడా ట్వంటీ ఫోర్ లేకపోతే ట్వంటీ ఫైవ్ ఈ సమయం లోపల ప్రత్యేకంగా తులారాశిని వదిలేసి వృశ్చిక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. దాంతో పాటు కేతు కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి లోపల ఉండబోతున్నాడు. ఒక రకంగా మీరు గ్రహస్థితి కనుక గమనించినట్లయితే రాహు అదే రకంగా కేతు మధ్యలో అన్ని గ్రహాలు ఉండడం వల్ల దీని అర్ధకాల సర్పయోగం అయితే నిర్మితమై ఉంటుంటది. కేవలం దేవగురు బృహస్పతి ఒక్కడే బయట ఉండడం వల్ల ఎంతో కాస్త దీని ప్రభావం వేరేలా తప్పకుండా ఉంటూ ఉంటది. ఎందుకంటే గ్రహస్థితి గ్రహాల తత్వ అనుసారంగా వాళ్ళ కారక భావ దృష్టి ఆధారంగా వేరే వేరేలా మారుతుంటది. ఇక మీ రాశి కోసం ఈ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా తెలుసుకుందాం.
కన్యారాశి. కన్యారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచల మనసు పట్ల చాలా చాలా నియంత్రణ పెట్టుకోండి. మనసు పట్ల చాలా నియంత్రణ పెట్టుకోండి. ఎలాంటి విషయాల లోపల అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో కన్యారాశి వారిది బుద్ధి అదే రకంగా వాణి అంత అనుకూలంగా ఉండదు. మీరు ఏం మాట్లాడుతున్నారో, మీరు ఏం చేస్తున్నారో, మీరు ఏం ఆలోచించుతున్నారో దానికి కారణం మీకు కూడా అంత తెలిసి రాదు. దానికి కారణం కూడా మీకు కూడా అంత తెలిసి రాదు. ఎందుకలా అంటే ధనస్థానం, వాణి స్థానం, బుద్ధి స్థానం, పంచమ స్థానం గోచరంలో పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఇది ఎంతో కాస్తో దీని ప్రభావం మీ జీవితం పట్ల తప్పకుండా ఉండి తీరుద్ది. కాబట్టి ఏంటంటే ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు మాట్లాడే కన్నా ముందు ఎలా ఆలోచించాలి ఆ వ్యక్తి పట్ల అది ముందు జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ఈ కన్యారాశి ద్విస్వభావ రాశి, తొందరపాటు చాలా ఎక్కువ జరుగుతుంటుంటాయి. అని వీళ్ళ దగ్గర ఉన్న నెగటివ్ పాయింట్ ఏంటంటే ఏవి తొందరగా ఒప్పుకోరు, ఏవి తొందరగా బయటకి చెప్పరు. ఈ పాయింట్ వల్ల ఏంటంటే వీళ్ళ దగ్గర సమస్యలు తనకు తానే వస్తుంటాయి. వీళ్ళు సమస్య పిలిచే అవసరం లేదు, సమస్యలు తనకు తానే కన్యారాశి వారి జీవితంలో వస్తూనే ఉంటుంటాయి నిరంతరంగా. కానీ వీళ్ళు ఏంటంటే పాయింట్ వీళ్ళు ఎలా దాన్ని కాపాడుకోగలుగుతారో, ఎలా దాన్ని మీరు హ్యాండిల్ చేయగలుగుతారో అది వీళ్ళ వ్యక్తిగత విషయం. కాబట్టి ఇక్కడ కన్యారాశి వారు ఏంటంటే కాస్త కొన్ని విషయాల లోపల రాబోయే రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులు ఎవరైనా కావచ్చు, మీ వ్యాపారం లోపల శత్రు సంఖ్య పెరగడం వల్ల శత్రువుల సంఖ్య పెరగడం వల్ల అక్కడ చిన్న చిన్న తప్పులు జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఇన్కమ్ సోర్స్ లోపల వ్యాపారస్తులకి కాస్త అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. మానసిక ఇబ్బంది, మానసిక ఒత్తిడి చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. కుటుంబ పరంగా మీకు రాబోయే రోజుల్లో కన్యారాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకి కాస్త భయం భయం అయోమయం చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. అప్పులు చేసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు అప్పు నుంచి చాలా బయటపడడానికి ప్రయత్నిస్తున్నట్లయితే వాళ్ళకి కాస్త రాబోయే రోజుల్లో ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. ఒత్తిడి చాలా పెరగబోతుంది. భగవంతుడి శరణంలో మీరు తప్పకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇత పూర్వం మీరు ఎవరికైనా ఏదైనా హామీ ఇచ్చి ఉన్నట్లయితే ముందు ఆ హామీని పూర్తించండి. ముందు మీ ఆ హామీని పూర్తించండి. లేకపోయినట్లయితే దాని ప్రభావం మీ పట్ల చాలా చాలా అంటే చాలా ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే గతంలో మీరు ఏవైతే తప్పు చేశారో వాళ్ళ నుంచి కాస్త మీకు రాబోయే రోజుల్లో ప్రతికూల పరిణామాలు అయితే చూసి తీరుతారు. కాబట్టి కన్యా రాశి వారు రాబోయే రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. సమయం అంత అనుకూలంగా అయితే కనిపించలేదు అనిపించట్లేదు. చాలా ఒత్తిడి, చాలా కోపము, చాలా ద్వేషం రాబోయే రోజుల్లో పెరగబోతున్నాయి. మీరు చేసే ప్రతి ఒక్క పనికి ఏదో ఒక అడ్డంకు తప్పకుండా వచ్చి తీరుతుంటది. మనసులో ఏదో తెలియని ఇబ్బంది, ఏదో తెలియని కంగారు అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. ఆరోగ్యపరంగా దీని ప్రభావం అయితే చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. రాశి లోపల కేతు, సప్తమంలో రాహు ఉండడం వల్ల దీని ప్రభావం ఎంతో కాస్త మీ జీవితం పట్ల నెగటివ్ అయితే ఉండి తీరుద్ది.
అష్టమ స్థానంలో ఉన్న దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా ఏంటంటే రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అటుపక్క నుంచి కాస్త డిలే అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. మీరు ఎవరికి రాబోయే రోజులు ఆలోచించకుండా డబ్బు ఇవ్వకండి. కానీ ఇత పూర్వం మీరు ఎవరి దగ్గర నుంచి డబ్బు తీసుకున్నట్లయితే వాళ్ళ నుంచి మీకు ఒత్తిడి తప్పకుండా రాబోయే రోజులు రాబోతుంటది. కాస్త కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. అన్ని సమయం సరిదిద్దుకునే కొద్దు చక్కగానే జరుగుతాయి. కానీ రాబోయే రోజుల్లో కన్యా రాశి వారికి సమయం అయితే అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. విద్యార్థులు కావచ్చు, దంపతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ విధమైన కావచ్చు, కన్యా రాశి వారికి రాబోయే రోజులు అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. ఎవరైనా కావచ్చు, చిన్నవారైనా కావచ్చు, పెద్దవారైనా కావచ్చు, దీని ప్రభావం భవిష్యత్తులో చాలా ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంటది. కాబట్టి ఒక విషయం ఏంటంటే కన్యా రాశి వారు భగవంతుని శరణంలో ఉండండి. ఎంత కుదిరితే అంత మీరు ప్రతిరోజు కాళీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చదువుకోండి. లేకపోయినట్లయితే దీని ప్రభావం అంటే సమయం అనుకూలంగా లేకపోవడం వల్ల దాని ప్రభావం కూడా ఎవరు మార్చలేరు. కాబట్టి ఎంతో కాస్త భగవంతుడి శరణంలో ఉంటే కాస్త బాగుండగలుగుతారు. ఇటు పేరెంట్స్ నుంచి కావచ్చు, ఇటు వ్యక్తిగత జీవితం నుంచి కావచ్చు, ఎలా అయినా కావచ్చు, కాస్త ఒత్తిడి రాబోయే రోజుల్లో చాలా ఎక్కువైతే ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండండి. చాలా అంటే ప్రారంభిక అంటే మొదటికి మొదటికి స్టార్టింగ్కి ఏంటంటే మీకు చాలా ఈజీగా అనిపిస్తుంటే అంత అరే చాలా బాగా జరుగుతుందని. ఎలా ఎలా సమయం గడుస్తూ పోతుంటుందో అలా అలా మనసులో భయం పెరుగుతుంటుంటది. ఇది మీరు తప్పకుండా నిర్దర్శ నిదర్శనంగా మీరే చూస్తారు. నేను చెప్పే కన్నా మీరు చూసి మీరు అనుభవించిన తర్వాత మీరు తప్పకుండా కమెంట్ చేయండి. ప్రతిరోజు కాళీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని మూడు మాటలైనా తప్పకుండా చదువుకోండి. మూడు మాటలను చదువుకోండి. ఎంతో కాస్త అనుకూల పరిణామాలు అయితే పొంది తీరుతారు. శ్రీమాత్రే నమః.